కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు హరిజన వాడలో దారుణం. అర్ధరాత్రి పదకొండు గంటలకు మాట్లాడుదామని నమ్మించి వెంటపెట్టుకొని పోయి యువకునిపై ఐదుగురు భయకరమైన దాడి చేసి ఇంటి వెనకాల చిన్న సందులో పడేసి వెళ్లిపోయారు. రక్తపు గాయాలతో పడి ఉన్న అబ్బులును భార్య లావణ్య చూసి భయపడి చుట్టుపక్కల బంధువులను పిలిచి హుటాహుటిగా ఎమ్మిగనూరు ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. అబ్బులుకు తీవ్ర రక్తపు గాయాలు కాగా భుజాలపై తీవ్ర గాయాలు అయ్యాయని వైద్యులు తెలిపారు.
కానీ పిల్లోని కానీ పోయినాడు. వాళ్ళిద్దరు వీళ్ళు ఇద్దరు అడిగినాడు, లేదని చెప్పినారు. ఇద్దరైతే ఏమో పోలే పో ఈమన్నాడు. పోలే ఎందుకంటే మామ నిన్ను లంజ అంటే బాగుంటుందా అని అన్నాడు. అది ఇంటికి మనసులో పెట్టుకొని నిన్న అది మూడు రోజులు ఏం జరిగి నిన్న నైట్ వచ్చి ఇంటికి వచ్చి పదకొండున్నరప్పుడు తను బాత్రూమ్ కానీ లేచినాడు. నన్ను లోపల పనుకున్నా. వచ్చి మొత్తం ముగ్గురు వచ్చి తోలుకోపోయినారు. తోలుకొని పోయి అక్కడ పోయి ఐదు మంది కలిసి కొట్టినారు. బాగా కొట్టి వీధిలో శోభారాణి పేరు పేరు ఏ ఫోను శోభారాణి పెండ్లం వీధిలో పిసికింది. ఇంకా ఇద్దరు ముగ్గురు చక్రి, అనూకు, ఇంకా జ్యోతి, వీళ్ళు ఐదు మంది కలిసి మెత్త కొట్టి అక్కడ పడేసిపోయినారు. నేను నేను లేచినాను. కాసుకొని లేస్తే నా భర్త ఎక్కడ ఉన్నాను చూస్తే లేడు, సందులో పడేసినారు. పోయి చూసినాను, లేపితే లేయలేదు. మా మామూలు అందరు లేపినాను, ఇటు మామ అంటే అందరు లేచి తెచ్చి మంచం మీద పడేసినాము. పెట్టినాము. మంచం మీద వేస్తే తర్వాత పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తే పోలీసులు వచ్చి చూసి పోయినారు. పొద్దున్నే అడ్మిట్ అడ్మిట్ చేయను ఆయన అయితే వచ్చి అడ్మిట్ చేసిన పెద్ద ఆసుపత్రిలోన. తర్వాత పొద్దున ఇప్పుడు ఇక్కడే ఉన్నాము. ఇది జరిగే ఫోను శోభారాణి, జ్యోతి, అనోకు, చక్రి వాళ్ళ ఐదు మంది కలిసి మెత్తగొట్టి ప్రాణాలు ఉండి మెత్తగొట్టి పాడేస్తున్నారు. ప్రాణం దయచేసి కాపాడండి నా మొగుని, దయచేసి నా మొగుని కాపాడండి.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।